వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమోనని దేవుడు ఆకాశం నుంచి నరులను పరిశీలించు. వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమోనని. కాబట్టి దేవుని వెతికే విషయంలో వివేకం కలిగి ఉండాలి. వివేకము కలిగి ఉండాలని మాట్లాడుతున్నాను. వివేకంగా బ్రతకాలన్నమాట. కాబట్టి దేవునిని వెతకాలి. దేవుని ఎలా బ్రతుకుతాం? దేవుడు అంటే ఎవరు నువ్వు తెలుసుకోవటం, వెతకటం. మనుషుల దృష్టిలో ఇంకా నిజమైన దేవుడు ఎవరు అర్థం కాని లోకంలో ఉన్నాడు. సత్యమేంటో తెలియనటువంటి స్థితిలో ఉన్నాడు. సృష్టికర్త ఎవరంటే ఎవరు తెలియనటువంటి స్థితిలో. రోమపత్రిక మొదటి అధ్యాయం 1:21, 25 ఆ ప్రాంతంలో ఉంటుంది లేఖనాల్లో కదా. సృష్టికర్తకు ప్రతిగా సృష్టాన్ని పూజిస్తున్నారు. దేవుని యొక్క మహిమను చతుష్పాద జంతువుల యొక్క ప్రతిమా స్వరూపమునకు మార్చుకున్నారని కీర్తన రోమపత్రికలో భక్తుడైన పౌలు గారు రోమి సంఘానికి రాస్తున్నాడు. నా దేవుని గురించినటువంటి విషయాలు మనిషికి అర్థం కావట్లేదు. దుర్నీతి సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తి మీదను దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకముందు బయలుపడుచున్నది. ఎందుకనగా దేవుని గురించి తెలియశక్యమైనది ఏదో అది వారి మధ్య విషిదమైనది. దేవుడు అది వారికి విషిదపరచెను. ఆయన అదృశ్య లక్షణములను అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపడుచున్నవి కనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుని ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, కానీ తమ వాదములందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయం అంధకారమైన తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్క పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపమునకు మార్చిరి. హేతు చేత వారు తమ హృదయ దురాశలను అనుసరించి తమ శరీరం పరస్పరం అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగయుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును ప్రియులారా. కాబట్టి దేవుని గురించిన తెలియశక్యమైంది ఏదో అది తెలియపరిచాడంట. ఎలా తెలియపరిచాడంటే ఆయన సృష్టించినటువంటి వస్తువులను ఆలోచించటం వలన దేవుని యొక్క గొప్పతనం ఏంటో, దేవుడు అంటే ఎవరో అర్థమవుతుందని మాట్లాడు. సృష్టిని చూసినప్పుడు సృష్టికర్త యొక్క గొప్పతనం, బలం, ఆయన యొక్క శక్తి ఏంటో అర్థం కదా. ఆయన అంటాడు కదా, ఏమన్నాడు? అదృశ్య లక్షణం, ఆయన యొక్క అదృశ్య లక్షణాలు అర్థమవుతున్నాయి. ఆయన నిత్య శక్తి, ఆయనకున్నటువంటి ఇటర్నల్ పవర్ అనేది అర్థమవుతుంది.
ఆ దేవత్వమును గూర్చిన జగదుత్పత్తి మొదలుకొని, కాబట్టి అదృశ్య లక్షణాలను, నిత్యశక్తియు, మరి దేవత్వమును గురించిన విషయాలు సృష్టించబడిన వస్తువుల ఆలోచనలు తేటపడుచున్నవి అన్నమాట. నువ్వు ఆకాశము చూసినప్పుడు దేవుని మహిమ అర్థమవుతుంది. అంతరిక్షము తన చేతి పనిని ప్రచురపరుస్తుంది, దేవుని యొక్క చేతి పనిని ప్రచురపరుస్తుంది. వాటికి నోరు లేకపోయినా అవి బయలుపరుస్తున్నాయని మాట్లాడుతున్నాడు కీర్తనకారుడు. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, ఆయన ఎవరో తెలుసుకోవాలి. దేవుడు అంటే ఏంటి, దేవుడు ఎవరు, సృష్టికర్త ఎవరు, దేవుని యొక్క గుణలక్షణాలు ఏంటో మనం తెలుసుకోవటమే వెతకటం, దేవునిని వెతకటం. మరి పరవస్తు మరి సూర్యనారాయణ గారు ఈయనైతే మంచి పండితుడైండి. వేద పాఠశాలలో దైవత్వం గురించినటువంటి పాఠశాలలో చదువుతున్నప్పుడు ఇలా అనేక విషయాలు ఆయనకి బోధపడినాయి. దేవుడు అంటే ఎవరు అతనికి అర్థమైంది. దేవునిని వెతుకుతూ ఉన్నాడు. దేవుడు అంటే ఎవరు, దాని యొక్క ఆయన యొక్క గుణలక్షణాలు ఏంటి వెతుకుతున్నప్పుడు ఆయన ఈ 11 అవతారాలు కూడా వెతికినప్పుడు ఏ 11 అవతారాల్లో కూడా ఆయనకి ఎలాంటిది ఆయనకి నెమ్మది కలిగించలేదు. వాటిలో లోపాలు ఉన్నాయి కాబట్టి నెమ్మది కలిగించలేదు. ఒక అవతారం కనిపిస్తుందంట, కన్యక గర్భవతి కుమారుడు గారు ఆయన ఇమ్మానుయేలు పేరు పెట్టుదురు అని. ఆయనే ఈ లోక కళ్యాణం కోసం తన ప్రాణాన్ని ఇచ్చి రక్షిస్తాడు అనేటువంటి శ్లోకం ఆయనకు దొరికినప్పుడు ఆయన వెతుకుతున్నాడు. ఎక్కడ ఈ 12వ అవతారం ఏంటని వెతుకుతూ ఉన్నాడంట. ఏ గ్రంథాల్లో కూడా ఆయన గురించిన విషయాలు దొరకలేదు. ఒక దినాన ఆ వైపు వెళుతున్నప్పుడు క్రైస్తవులు దేవుని క్రీస్తు దేవాలయంలో పాటలు పాడుతూ ఉన్నారు. కన్యక గర్భవతి కుమారుని గారి పాట వినపడినప్పుడు అక్కడికి వెళ్ళాడంట. అక్కడికి వెళ్ళి పిల్లరా ఎవరా ఈ 12 అవతారం గురించిన బుక్కు ఎక్కడుంటే దాన్ని వెతికాడు. అప్పుడు పాస్టర్ గారిని అడిగితే ఆయనకి అసహ్యం అనిపించిందంట. ఈ క్రైస్తవులు దేవుడు దేవుడు కాదు అనుకున్నాడంట. ఆయన ఆ పాస్టర్ గారిని అసలు విషయం వాళ్ళతో మనకెందుకులే, ఆ పాటను గురించిన, ఆ పాట పాడుతున్నటువంటి విషయం, ఆ అవతారం గురించిన విషయాలు తెలుసుకుందామని ఆ పాస్టర్ గారిని అడిగితే ఆయన ఆ గ్రంథం ఇచ్చాడు, బైబిల్ గ్రంథం ఇచ్చి, ఆ అవతారం ఈ గ్రంథంలో ఉందయ్యా, దీన్ని చదువుకుంటే మీకు అర్థమవుతుందంటే ఆయన ఆ గ్రంథాన్ని తీసుకెళ్ళి రాత్రి వేళలో మరి చాటుగా రహస్యంగా ఆ గ్రంథాన్ని చదువుతూ వెతుకుతున్నాడు.
ఆయనకి దొరికింది ప్రియులారా. కాబట్టి ఇప్పుడు ఆయన సేవ చేస్తున్నట్లుగా లేఖనాలు చూస్తాం. దేవుని కనుగొన్నాడు, సాక్ష్యం ఇచ్చాడు. ఇదిగో ఈయన జగద్రక్షకుడని సాక్ష్యం ఇచ్చాడు, సాక్షిగా జీవిస్తున్నాడు. కాబట్టి వెతుకుతున్నాడు. గ్రంథాలను వెతికినప్పుడు గ్రంథాలలో దేవుని గురించిన విషయాలు అతనికి స్ఫురణకు వచ్చినప్పుడు ఆ అవతారాన్ని గురించి వెదికి వెదికి కనుగొని ఆ నిజమైన దేవుని నమ్ముకున్నాడు. ఆయన సేవ చేస్తున్నాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన దేవుడని, నిజమైన రక్షకుడని, ఆయనే దేవుడని కూడా సాక్ష్యం ఇచ్చాడు. తద్వారా కొట్టబడ్డాడు, బాధించబడ్డాడు. ఆయన ప్రభు మరలా కాపాడి సాక్షిగా వాడుకుంటున్నాడు. కాబట్టి మనం వెతకాలి, దేవుని శ్రద్ధగా వెతకాలి. ఎలా వెతకాలి? మీరు శ్రద్ధగా వెతికినట్లయితే అంటాడు యోబు గ్రంథంలో. ఎలా వెతకాలంటే దేవుణ్ణి శ్రద్ధగా వెతకాలని మాట్లాడుతాడు. ఒకసారి చూద్దామా? 8వ అధ్యాయం, యోబు గ్రంథం 8వ అధ్యాయంలో మనం 6వ వచనంలో, 5, 6 వచనం, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుణ్ణి బ్రతిమాలుకొని ఎడల, నీవు అపవిత్రుడవై, క్షమించాలి, పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. మనము నిన్నటి వారమే, మనకు ఏమీయూ తెలియదు. భూమి మీద మన దినములు నీడవలెనున్నవి. కాబట్టి ప్రియమైన వారలారా, కాబట్టి శ్రద్ధగా జాగ్రత్తగా వెతకాలి, శ్రద్ధ కలిగి ఉండాలి. తప్పకుండా దేవుడు మన ఎడల శ్రద్ధ కలిగి ఉంటాడు. శ్రద్ధగా వెతకాలి. దేవుని వాక్యం అంటాడు, నీవు నా మాట శ్రద్ధగా విని అంటాడు. శ్రద్ధగా నీవు నా మాట వినాలంటాడు. నీవు నా మాట శ్రద్ధగా విని అనుసరించి నడుచుకోవాలంటాడు. అప్పుడు బండ మీద కట్టబడిన ఇల్లులాగా ఉంటావు అన్నాడు. తుఫాన్లు వచ్చినా కష్టాలు వచ్చినా అది పడిపోదని మాట్లాడుతున్నాడు. బండ మీద పునాది వేసుకున్నప్పుడు పడిపోదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, శ్రద్ధగా మనం వెతికితే, జాగ్రత్తగా వెతికితే ఆయన మనకు దొరుకుతాడు. గ్రంథాలలో వెతికినప్పుడు పరిశుద్ధ గ్రంథములో ఆయన నిజమైన దేవుడు ఎవరో దొరుకుతాడు. ప్రియులారా, ఆ రీతిగా మనం జాగ్రత్తగా వెతకాలని దేవుడు మాట్లాడు.